చిత్ర పరిశ్రమలో ప్రేమ వ్యవహారాలు, పెళ్లిళ్లు, విడాకులు చాలా కామన్. హీరో హీరోయిన్లు జంటగా రెండు మూడు సినిమాలు వరుసగా చేశారంటే చాలు, వారిద్దరి మధ్య ఏదో ఉందంటూ వార్తలు అల్లేస్తారు. అయితే ఆ వార్తలను నిజం చేస్తూ మూడు ముళ్ళ బంధంతో ఒకటై నటీనటులు ఉన్నారు. అలాగే మీడియా ముఖంగా తమ మధ్య ఏమీ లేదంటూ కొండబద్దలు కొట్టిన వారు కూడా ఉన్నారు. ఇకపోతే గతంలో మెగాస్టార్ చిరంజీవికి సంబంధించి ఓ లవ్ స్టోరీ ఇండస్ట్రీని షేక్ చేసింది. పెళ్ళైన చిరంజీవి గారితో ప్రముఖ హీరోయిన్ ప్రేమ వ్యవహారం నడిపిస్తుందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇంతకీ ఆ హీరోయిన్ మరెవరో కాదు, సుమలత గారు. మద్రాసులో పుట్టి ఆంధ్రాలో పెరిగిన సుమలత గారు పదహైదేళ్ల వయసులో గుంటూరులో జరిగిన ఓ అందాల పోటీలో పాల్గొని విజేతగా నిలిచింది. ఆ తర్వాత చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. తెలుగులోనే కాకుండా తమిళ, హిందీ భాషల్లో సినిమాలు చేసింది. అగ్రతారగా ఓ వెలుగు వెలిగింది. ముఖ్యంగా సౌత్లో అగ్ర హీరోలందరితోనూ సుమలత గారు ఆడిపాడింది. తెలుగులో చిరంజీవితో సుమలత ఎక్కువగా సినిమాలు చేసింది. శుభలేఖ, ఖైదీ, అగ్నిగుండం, రాక్షసుడు, చట్టంతో పోరాటం తదితర చిత్రాల్లో చిరంజీవి గారితో సుమలత గారు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అయితే చిరంజీవి గారితో సినిమాలు చేసే క్రమంలో సుమలత ఆయనతో ప్రేమలో పడిందని అప్పట్లో వార్తలొచ్చాయి. చిరంజీవితో సుమలత చాలా సన్నిహితంగా మెలిగేది. దాంతో ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ అప్పట్లో వార్తలొచ్చాయి. అంతేకాదు, వీరి ప్రేమ వ్యవహారం చిరంజీవి సతీమణి సురేఖకు తెలిసిపోయిందని, దాంతో ఇంట్లో గొడవలు జరిగాయని అప్పట్లో గట్టిగా టాక్ నడిచింది. దాంతో ఈ ప్రచారంపై సుమలత స్పందించారు. చిరంజీవి గారితో ప్రేమలో పడినట్టు వస్తున్న వార్తలను తీవ్రంగా ఖండించారామె. తమ మధ్య స్నేహానికి మించి ఎటువంటి బంధం లేదని తేల్చి చెప్పారు. ఇకపై ఇటువంటి చెత్త రూమర్లను సృష్టిస్తే పోలీసులకు కంప్లైంట్ చేస్తానని సుమలత వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక పదకొండేళ్ల పాటు చిత్ర పరిశ్రమలో ఉన్న సుమలత పంతొమ్మిది వందల తొంభై రెండులో కన్నడ నటుడు అంబరీష్ ని ప్రేమించి పెళ్లి చేసుకుని బెంగళూరులో స్థిరపడింది. ఈ దంపతులకు అభిషేక్ అని ఒక కొడుకు కూడా ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిదిన అంబరీష్ గుండెపోటుతో మరణించారు. ప్రస్తుతం సుమలత రాజకీయాల్లో బిజీగా ఉన్నారు.